నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవకే అంకితమైన నాయకులు పిల్లి సత్యవతి రామరాజు దంపతులని బీజేపీ నాయకుడు పోతెపాక సాంబయ్య తెలిపారు. ఎనిమిదవ డివిజన్లో బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్న పిల్లి సత్యవతిని ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పారు. ఎనిమిదవ డివిజన్లో బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి పిల్లి సత్యవతి తరపున బీజేపీ నాయకుడు పోతెపాక సాంబయ్య శనివారం డివిజన్ పరిధిలోని అక్కలాయగూడెంలో అభ్యర్థి పిల్లి సత్యవతి రామరాజు యాదవ్కు మద్దతుగా బీజేపీ నాయకుడు పోతెపాక సాంబయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ కార్పొరేషన్ కావడంతో కేంద్ర నిధులతో అభివృద్ధి జరుగుతుందని, ఎనిమిదవ డివిజన్ను సమగ్ర అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పిల్లి సత్యవతిని ఈ డివిజన్లో పోటీ చేయించడం జరుగుతుందని, గత పదిహేను సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్న పిల్లి సత్యవతి రామరాజు యాదవ్ను ప్రజలు ఆశీర్వదించి బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి పిల్లి సత్యవతి కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాగళ్ల యాదయ్య, బొడ్డుపల్లి రవి, ఓంప్రసాద్, తంగిళ్ల విక్రమ్ రెడ్డి, భరత్, ప్రభాకర్, వెంకటరెడ్డి, పెరిక మునికుమార్, పోలేపల్లి వెంకన్న, శ్రీను, రమేష్, ప్రసాద్, రాజశేఖర్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ బలపరిచిన పిల్లి రామరాజు సత్యవతికి బీజేపీ పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. నేను ఈరోజు ఇక్కడ డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేయడం జరుగుతుంది. నేను ఈరోజు ఆరో రోజుగా గడప గడపకు తిరుగుతున్నప్పుడు నా వార్డు ప్రజలు నాకు బ్రహ్మరథం బట్టి విజయం నీదేనమ్మా, ఏం భయపడకన్నాక హామీ ఇస్తున్నారు. నాకు నాకు చాలా సంతోషం అవుతుంది. నేను వార్డు ప్రజలకు రెండు నాలుగు సార్లు గెలవడంతో నాకు నా వార్డులు నా మీద నమ్మకంతో నువ్వైతేనే వార్డు అభివృద్ధి చెందగలుగు చేయగలుగుతావు అన్న స్ఫూర్తితో నా వార్డు ప్రజలు నన్ను గెలిపించుకోవడానికి పూర్తి సహకారం చేస్తున్నారు. నేను ఖచ్చితంగా గెలిచి నా వార్డు ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇస్తున్నాను.
నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలో భాగంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎనిమిదో డివిజన్ అభ్యర్థి పిల్లి సత్యవతి రామరాజు గారి యొక్క ప్రచారం ఇంటింటికి జోరుగా ప్రచారం సాగుతుంది. ఎందుకంటే రామరాజు గారు ప్రజలకు అందుబాటులో ఉంటారు. రామరాజు అన్న అంటే నేనున్నానని వచ్చి విధంగా అభివృద్ధి కానీ ఎవరికి ఆపద వచ్చినా కానీ ముందుంటాడు. కాబట్టి ఈ యొక్క డివిజన్ ప్రజలందరూ కూడా మరి ఒక్కసారి కూడా ఈ యొక్క సత్యవతి రామరాజు గారిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా ముందుకున్నారు. కాబట్టి వారికి అభివృద్ధి చేసే ప్రజలకు అభివృద్ధి చేసేది ప్రజలకు ఏ ఆపద సమస్య వచ్చినా అందుబాటులో ఉంటాడనే విధంగా ఉన్నారు. కాబట్టి ఈ మరోసారి కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచిన సత్యవతి గారిని గెలిపించడానికి డివిజన్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.